90 డేస్‌లో 5 kgs తగ్గండి అన్నీ తింటూనే 3 పూటలు అని వీడియో చూసాను. ఇంట్రెస్టింగ్ అనిపించింది. 11 డేస్‌లో నేను 72.80 ఉన్న ఫస్ట్ వెయిట్‌ని 70.15కి వచ్చేసిన.
ఓవరాల్‌గా ఒక 1 మంత్‌లో 4 kgs తగ్గారు. 2 ఇంచెస్ రెడ్యూస్ అయ్యారు. స్పెషల్లీ వుమెన్‌కి మీ వైపు నుంచి ఏం సజెస్ట్ చేస్తారు?
కంపల్సరీ మనం స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు ఉంటారు. NETI STHREE అనేది మంచి ప్లాట్‌ఫామ్ అని నేను అనుకుంటున్నాను. ఎక్కువ బెనిఫిట్స్.
అలీషా గారు, అసలు మనకి NETI STHREE గురించి మీకు ఎలా తెలిసింది?
మేడం, నేను యాక్చువల్లీ ఫస్ట్‌లో నేను ఎక్సర్సైజ్ చేసినా గానీ నాకు డైట్ ఎలా ఫాలో కావాలని తెలియలేదు. అయితే నేను స్క్రోల్ చేసుకుంటూ పోతుంటే ఒక 2-3 డేస్ తర్వాత నాకు మంచి ఫుడ్ ఉండాలి. నేను చేసే ఉద్యోగానికి ఫుడ్ ఉంటేనే నేను బ్యాలెన్స్ చేయగలుగుతాను. లేకపోతే హెడేక్ లాంటివి వస్తుంటాయి. ఇక చేయంగా చేయంగా ఒక 2-3 డేస్‌కి ఇంకా ఇదే పని ఉంది నాకు. ఫుడ్ అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నా గానీ ఫుడ్ అనేది కరెక్ట్‌గా వెళ్ళట్లేదు అని ఒక 2-3 డేస్ తర్వాత మీది 90 డేస్‌లో 5 kgs తగ్గండి అన్నీ తింటూనే 3 పూటలు అని వీడియో చూసాను. ఇంట్రెస్టింగ్ అనిపించింది. కాకపోతే ఇది నేను ఒక 6 మంత్స్ కిందనే చూసాను. అప్పుడు మేడంకి అప్రోచ్ అయ్యాను. మేడం చెప్పిర్రు కానీ మూలము అది ఇది అంటే నాకు అర్థం కాలేదు. ఇక సరేలే, అప్పటికి నాకేం ఇంట్రెస్ట్ లేదు కదా, ఊర్లో అప్పుడు ఫీడింగ్ ఉన్నా నేను పాపకి ఇంకెక్కువ ఫీడింగ్ ఏమో వీళ్ళు అంటారు కానీ టైంకి ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ <laughs> వీళ్ళ ఫ్లో వీళ్ళకు ఉంటదేమో అనుకొని చేసినాను. మళ్ళీ అనుకోకుండా మళ్ళీ స్క్రోలింగ్ మళ్ళీ కనిపించారు సేమ్ వీడియో. ఇంకా ఇదే ఇంకా చూద్దాం ఒకసారి చూద్దాం అని చేసి మీకు ఆ నెంబర్ మీరు స్క్రోల్ మీద నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్ కి నేను కాంటాక్ట్ అయ్యి మీరు జూమ్ సెక్షన్ తీసుకున్నారు. I mean అక్కడ నేను అటెండ్ అయ్యాను. నాకు నచ్చింది. 3 పూటలు ఫుడ్ మెయిన్ రైస్ మీరు వదిలేయాల్సిన అవసరం లేదు అన్నది నాకు ట్రిగర్ అయింది. నాకు మెయిన్ ఫుడ్ మాకు రైస్ ఉంటేనే డ్యూటీ చేయగలుగుతాం. రైస్ లేకుంటే కష్టం.
అవును.
ఈ చపాతీ అంటే 1-2 డేస్ వరకే నడుస్తుంది.
కష్టమే మరి.
థర్డ్ డే ఫోర్త్ డేకి మళ్ళీ డీల్ అయిపోతుంది.
అవును. అవును. ఇప్పుడు మేడం ఓకే.
అలా మీకు అప్రోచ్ అయ్యాను.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందండి జాయిన్ అయ్యి?
నేను జూన్ బ్యాచ్ నెంబర్ 1 మేడం. చెప్పినాను కదా డీలే నాకు ఫస్ట్ నుంచే ఉందని.
అదే. ఆ!
అయితే నాకు మీరు పెట్టిన ఫస్ట్ అవన్నీ లైట్ అని తీసుకున్నా. కాకపోతే ఒక ఛాలెంజ్ ఇచ్చారు. అంత ఛాలెంజ్ కంటే ముందు నాకు కొంచెం ప్రోటీన్ మీద మీరు డైలీ మెసేజెస్ ప్లేట్స్ పెట్టడం వల్ల నాకు కొంచెం ప్రోటీన్ మీద కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత మీరు 10 డేస్ ఆషాఢం ఛాలెంజ్, 11 డేస్ ఆషాఢం ఛాలెంజ్ పెట్టేసరికి ఇంకా యూనిఫామ్ డిపార్ట్మెంట్ ఎట్లుంటది మేడం, ఛాలెంజ్ ఇస్తే తీసుకోవడమే. చూద్దామని మీరు పెట్టిన రెసిపీస్ నే కరెక్ట్ ఫాలో అయినా. ఒక్కొక్కటి 1-2 డేస్ కొంచెం అటు ఇటు అయింది లేదు. నా ఫుడ్ నాకు కూడా వచ్చేసింది. నాకు వీలు కాక ఓసారి సోక్ చేయడం మర్చిపోయి 10 డేస్ లో 11 డేస్ లో నేను 72.80 ఉన్న ఫస్ట్ వెయిట్ ని 70.15కి వచ్చేసిన.
నైస్.
ఇంకా తర్వాత నాకు ఓకే అనిపించింది. మళ్ళీ మీరు తర్వాత లిక్విడ్ ఫాస్టింగ్ ఒకటి వీడియో పెట్టారు.
అవును.
నేను మళ్ళీ యూట్యూబ్ లో ఆల్రెడీ మీరు రికార్డ్ సెక్షన్ పెడుతున్నారు కదా ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో ఒకసారి చూసాను ఏంది లిక్విడ్ ఫాస్టింగ్ అని. చూస్తే మీరు ఏమన్నారంటే వెయిట్ ముఖ్యం కాదు, ఇంచ్ లాస్ అయితే చూసుకోండి మీరు, బాగుంటది, మనకు కరెక్ట్ ట్రిగర్ వస్తది అని.
అవును.
అంటే లిక్విడ్ ఫాస్టింగ్ అంటే నేను 2-3 డేస్ మొత్తం వాటర్ తోటి ఉండాలా అని కొంచెం డీల్ అయినా, ఒమాడ్ వేసాక డీల్ అయిపోయినా. తర్వాత చూద్దాం అని అనుకునేసరికి నాకు ముందు ఫ్లాగ్ హోస్టింగ్ ఉంది. ఏంటంటే మేము బయటకు వెళ్తే ఈ ఈ పాయింట్ షర్ట్ వేస్తాం, స్టేషన్ లోనే ఆఫ్ ఉంటే చుడిదార్ వేస్తాం. ఇంకా సార్కి ఏం చెప్పిన అంటే ఇది ఛాలెంజ్ తీసుకుంటా 15th August నేను ఏందో చూపిస్తా అని 15 డేస్ నేను ప్యాంట్ షర్ట్ యూనిఫామ్ వేయలేదు.
హ్మ్. <laughs>
ఇంకా సార్ అడిగితే సార్ నాకు కొంచెం నాకు ఇక సిక్కుగా ఉన్నా సార్, నాకు కంఫర్ట్ అనిపిస్తలేదు కొంచెం అని <laughs> వెళ్ళిపోయినా అనమాట.
ఓకే. హ్మ్.
ఎందుకు టార్గెట్ పెట్టుకున్నా 15th August వరకు.
ఓకే.
అనుకున్నాక అప్పటికి మీది అయిపోయింది లిక్విడ్ ఫాస్టింగ్. బట్ నేను మీకు రిక్వెస్ట్ చేసుకొని నేను నా రిక్వెస్ట్ మీరు యాక్సెప్ట్ చేసి నేను మేడం దీప్తి మేడం నుంచి నేను అప్రోచ్ అయ్యాను.
అవును.
3 డేస్ చేశాను మేడం. అసలు అది లిక్విడ్ ఫాస్టింగ్ లాగా అనిపించనే అనిపించలేదు నాకు. 3 డేస్ లో ఎలా అయిపోయిందంటే స్కెల్టన్ సిస్టమ్ కు స్కిన్ ఆరేసినట్టు అయిపోయింది నాకు. అరే ఇంత బక్కగా అయినా అని, నేనేనా అని.
<laughs>
మా హస్బెండ్ కూడా మేడం అప్పుడు సెకండ్ డే అబ్జర్వ్ చేయలేదు, థర్డ్ డే ఫ్రూట్ బౌల్ అప్పుడు అబ్జర్వ్ చేసిండు. నువ్వు నాకేమైనా చేంజ్ కనిపిస్తున్నావు అంటే నేనేం చేంజ్ కనిపిస్తున్నా, నేను ఇట్లే ఉన్నాను. ఈవెన్ మా హస్బెండ్ కూడా తెలియదు లిక్విడ్ ఫాస్టింగ్ అంటే. ఎందుకంటే డిపార్ట్మెంట్ లో లిక్విడ్ ఫాస్టింగ్ అంటే మనకు సలాడ్స్ లేనిది, మనకు ఘన పదార్థాలు లేనిది మనం చేయలేము అని తను ఒప్పుకోడు, ఎందుకంటే తను కూడా డిపార్ట్మెంట్ కాబట్టి.
అవును. హ్మ్.
ఇంకా సరే అని ఏమనిపిస్తుంది అని అంటే ఫ్రూట్స్ అయితే తెప్పించుకుంటున్నా, తనతో అన్ని తెప్పించుకుంటున్నా, ఈమె ఎప్పుడు తెప్పించుకోదు, మేబీ ఈమెకు మెన్స్ట్రువల్ పీరియడ్స్ టైం ఏమో, కొబ్బరి నీళ్ళు అవి ఇవి అనుకున్నాడట.
ఓకే. హ్మ్. <chuckles>
చేంజ్ అనిపిస్తున్నావు అని 12th August రోజు చెప్పిండు.
హ్మ్. నైస్.
ఏమనిపిస్తున్నా అంటే మంచిగా బక్కగా అయినావు, స్కిన్ కూడా మంచిగా గ్లో అవుతుంది, కాకపోతే కొంచెం ఫేస్ అయితే బక్కగా అయింది, కాకపోతే మీ పర్సనాలిటీ అయితే చాలా చేంజ్ కనిపిస్తుంది అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అందులో లిక్విడ్ ఫాస్టింగ్ ఉన్నది చేశానంటే మరి ఎనర్జీ లాస్ కాలేవంటే అస్సలు కాలేదని చెప్పిన. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ తోటి సెకండ్ డే మేడం నేను లిక్విడ్ ఫాస్టింగ్ బ్రేక్ అయింది నాది. నేను అనుకోకుండా డిమార్ట్కి వెళ్ళడం, అక్కడ 2-3 అవర్స్ వెళ్ళడం, 2-3 అవర్స్ నాకు అవేం వెళ్ళలేదు లిక్విడ్స్.
హ్మ్.
నేను అది నన్ను ఫోర్స్ చేస్తున్నాడు కానీ ఇది ఎట్లా ఇప్పుడు తినకూడదే నేను లేదని, సరే నువ్వేం తింటలేవు కదా కనీసం ఇది మ్యాంగో జ్యూస్ అంటే చక్కెర వేస్తారు ఏమన్నా, ఆహా వద్దులే నాకు అంత లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదులే అని చెప్పేసినాక ఆ రోజు కొంచెం హెడేక్ వస్తే మళ్ళీ మేడం నాకు కొంచెం సజెషన్స్ ఇచ్చింది, దాంతో తగ్గింది, సక్సెస్ అయ్యాను.
ఓకే. ఆ! హ్మ్.
అప్పుడు చేసినప్పుడు మేడం 67.30కి వచ్చిన లిక్విడ్ ఫస్ట్. కొంచెం వెయిట్ గెయిన్ అవుతారని చెప్పిర్రు.
అవును. కొంచెం ఉంటుంది.
వెయిట్ గెయిన్ అయినాక ఇప్పుడు 69 లో మెయింటైన్ అవుతున్నా.
హ్మ్.
69 కూడా కాదు, 68.50.
మెయింటైన్ 8 ఓకే.
ఇప్పుడు 60
సో, ఓవరాల్ ఒక 2 ఇంచెస్ రెడ్యూస్ అయ్యారా?
అయ్యాను మేడం. 2 ఇంచెస్కి ఇంత రిజల్ట్ చూపిస్తుంది.
మీకైతే ఫ్లాట్ బెల్లీ వచ్చింది. అదే. అదే. 3 డేస్‌లో మీకు ఫ్లాట్ బెల్లీ వచ్చింది.
3 డేస్ లో
మీ పిక్స్ చూసాము.
స్టేషన్ మొత్తం ఆ రోజు ఫ్లాక్ అంటే నా మీదనే కాన్సన్ట్రేషన్.
హ్మ్.
ఏంటి ఈమె 3 డేస్ లో ఇట్లా అయిపోయింది, ఈ లిక్విడ్ ఫాస్టింగ్ భలే ఇదేదిగా అనిపించింది.
అవును. అవును. మీరట్లా అన్నారనే నేను ఇండివిడ్యుయల్‌గా చెప్పడం జరిగిందన్నమాట. లేదు నాకిట్లా ఈవెంట్ ఉంది అన్నారని, సరే చేయండి మేడం.
అవునవును
ఓవరాల్‌గా మీకేమనిపిస్తుందండి? అంటే see as a professional and ఎప్పుడు కూడా మీ ఎనర్జీ బాగుండాలి. ఎందుకంటే ఎప్పుడు స్టాండింగ్ అటు ఇటు తిరగటం ఇవే ఉంటాయి కాబట్టి పోలీస్ అంటే.
ఉంటాయి.
ఎలా ఉంది మన ఫుడ్ రొటీన్ అంతా నచ్చిందా? ఏదన్నా సాక్రిఫైస్‌లు చేస్తున్న ఫీలింగ్ వస్తుందా?
ఆ సాక్రిఫైసెస్ ఏం లేదు మేడం. ఒమాడ్ తర్వాత లిక్విడ్ ఫాస్టింగ్ తర్వాత స్వీట్స్ మా ఫ్రెండ్ స్టార్ట్ చేసింది. మేబీ తినొద్దేమో అనుకున్నాను, బట్ స్వీట్స్ తిన్నాక తర్వాత ఒక 2-3 అకేషన్స్ కూడా వచ్చినాయి కానీ నేను మెయింటైన్ చేసుకోగలిగిన.
హ్మ్.
ఎందుకంటే నైట్ ఫుడ్ తినుకోకుండా సలాడ్స్, కొంచెం లిక్విడ్ ఎక్కువ తీసుకోవడం, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంచెం రైస్ క్వాంటిటీ తగ్గించడం అవి చేసేసాను నేను.
హ్మ్. హ్మ్. బ్యాలెన్స్
నేను కొంచెం బ్యాలెన్స్ కొంచెం నాకు ఒక 30% మేబీ దాని మీద నాకు నాలెడ్జ్ వచ్చి ఉండొచ్చు, బ్యాలెన్స్డ్ మీద నేను చేసుకోగలిగాను.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ 69 ఉన్నా మేడం. తింటే 69, తినకపోతే 68 అండ్ హాఫ్ ఉన్నా.
స్టమక్ మనం ఎప్పుడు కౌంట్ చేసుకోవాలి కాబట్టి 68 కౌంట్.
68
ఓవరాల్‌గా ఒక 1 మంత్‌లో 4 kgs తగ్గారు. 2 ఇంచెస్ రెడ్యూస్ అయ్యారు.
ఇక 1 మంత్ అనుకంటే నాకు తెలిసి మేడం ఒక 20 డేసే చేసుకోవచ్చులేండి.
20 డేస్ మీరు సరిగ్గా చేసింది అంతే. ఆ! రైట్.
ఓమాడ్ 11 డేస్, మధ్యలో ఒక 4-5 డేస్ గ్యాప్ ఇచ్చాను. తర్వాత ఇక 1 మంత్ ఇక.
హ్మ్. సో, ఓవరాల్ అంటే మన చూసే ఫాలోయర్స్‌కి అసలు ఎస్పెషల్లీ వుమెన్‌కి మీ వైపు నుంచి ఏం సజెస్ట్ చేస్తారు?
విమెన్ అంటే నేను కూడా యాజ్ ఎ వుమెన్‌గా నేను కూడా ఇంత జాబ్ చేస్తున్నా, ఇంత సాలరీ ఉన్నా, నేను నా ఫ్యామిలీ కోసమే నేను వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయడము, పిల్లలు మిగిలిచ్చింది తినడం, ఎందుకు వేస్ట్ చేయడం అని మేబీ అట్లా క్యాలరీస్ ఎక్కువ తీసుకున్నా అని నాకు తెలిసిపోయింది మీ క్యాలరీస్ కౌంట్ వల్ల. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇంట్లో మనము హెల్తీగా ఉంటే ఆటోమేటిక్‌గా వాళ్ళు హెల్తీగా ఉంటారు. సరే వీళ్ళకు అరే నేను మంచిగా చేసినా వీళ్ళకు మాడిపోయింది వేస్తే బాగుండదేమో అని వాళ్ళకు మంచిగా చేసి మనం మాడిపోయింది తినడం, మనం మిగిల్చుకొని తినడం, మనం చల్లడం కూడా మంచిదే. కాకపోతే కౌంట్ చేసుకోవాలి. మనం హెల్తీ ఫుడ్ ఫస్ట్ నాకు ఇప్పుడు నాకు ఏమర్థం ఫస్ట్ నేను హెల్తీ ఫుడ్ ఏంటని నేర్చుకుంటే ఆటోమేటిక్‌గా నేను ఇంట్లో చేయగలుగుతాను. ఎంత మనం జాబ్ చేస్తున్నా ఇంట్లో మళ్ళీ హౌస్ వైఫే.
అవును.
మళ్ళీ సేమ్ రోల్ చేయాల్సిందే. ఒక హౌస్ వైఫ్ అమ్మాయి ఎలా ఉంటుందో జాబర్ అమ్మాయి సిచ్యువేషన్ కూడా అలా.
అవును.
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి అన్నీ చేసుకోవడమే, మాకెవరు చేయడానికి ఎవరు ఉండరు. కాబట్టి కంపల్సరీ మనం స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు ఉంటారు. వెయిట్ లాస్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఇంటికి మనం ఆరోగ్యకరమైన ఫుడ్ పెడుతున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. NETI STHREE ద్వారా కంపల్సరీ తెలుసుకోవచ్చు. మీ అందరికీ నేను ఎంత బిజీగా ఉన్నా గానీ నేను నా ఫిజిక్ మీద, నా మెంటల్ స్ట్రెస్ మీద, నా హెల్త్ మీదనే నేను ఫోకస్ చేయగలను.
హ్మ్.
ఇంట్లో ఉన్న మీరు కూడా ఇంట్లో ఉన్నారని కాకుండా పిల్లలు వెళ్ళినాక కూడా మీకు టైం ఉంటది. ఎక్సర్సైజ్ అని మీ ఫుడ్ అని కంపల్సరీ వాళ్ళు ఫోకస్ పెడితే అందరు హెల్తీగా ఉంటారు మేడం. NETI STHREE అనేది మొత్తం ఓవరాల్ మన <laughs> తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అందరు హెల్తీ స్త్రీలు కనిపిస్తారు. చాలా మందికి చూస్తున్న పీసీఓడి అని అవి పోయినాయి. NETI STHREE అనేది మంచి ప్లాట్ఫామ్ అని నేను అనుకుంటున్నాను.
Thank you madam. Thank you so much.
Reasonable rates, ఎక్కువ benefits.
Thank you.
Okay madam, thank you.